హాయ్ అండి. చేపల్లో ఎక్కువగా నీచు స్మెల్ ఉంటుందని ఎక్కువ మంది అయితే చేపలను అయితే ఇష్టపడరు. ఇలా నేను చెప్పే టిప్తో చేపలని వాష్ చేసి చూడండి, నీచు స్మెల్ అయితే పోతుంది. సో చేపల పులుసు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చేపలని ముందుగా ఉప్పుతో రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత నిమ్మరసము ఉప్పు రెండు కూడా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచి ఆ తర్వాత మంచినీళ్ళతో వాష్ చేస్తే ఇలా మంచిగా తెల్లగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ చేపల్లో వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ అండ్ హాఫ్ spoon కారము, కాస్తంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చేప ముక్కలకి పట్టేలాగా అయితే ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. వీటన్నిటిని ఇలా మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి వెడల్పుగా ఉండే కడాయిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసేసుకొని రెండు కూడా ఒకసారి కలుపుకొని రెండు కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లి టమోటాని మీడియంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. సో ఇలా కాకపోయినా టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. సో ఇప్పుడు నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కాస్త మగ్గిన తర్వాత అయితే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోకుండా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూనే అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనే మనం కారంకి ఒక ఇంకొక ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం తక్కువగానే వేసుకున్నాము చేప ముక్కల్లో. సో ఇంకొక స్పూను కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో చేప ముక్కలను అనేది ఒకదాని మీద ఒకటి పడకుండా అంతా కూడా ఈవెన్గా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మూత పెట్టేసుకొని ఇంకో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా ఇంకో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగా మనం చింతపండుని హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని నానబెట్టి పెట్టేసుకున్నాను నేను. ఈ చింతపండులో ఉన్న పిప్పిని తీసేసి ఇందులోనే కాసిన నీళ్ళని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ కుల్ ఈ గుజ్జంతా కూడా చేపల పులుసులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా చేపలు మునిగేంత వరకే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పులుపు అనేది మనం తినేదాన్ని బట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మరిగేలోపుకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, తెల్లబాయలు, మిరియాలు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసు మరుగుతున్న దాంట్లో ఒక స్పూను ఈ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా కదుపుకోవాలి. ఇలా కదిపేసుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇంకో రెండు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా స్మెల్ లేకుండా చాలా టేస్టీగా చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.